అందరు కోయి హై సాబ్? సాబ్
వస్తున్నా. ఎవరైనా నువ్వు? అందరు పోయి అందరు పోయి అని చెవుకొచ్చిన మేకలాగా ఎవరు నువ్వు?
మాకీ రూము కావాలి మీకి ఇంట్లో అద్దె ఎంతైనా పర్వాలేదు సాబ్.
రూమ్ కావాలా?
జీ సాబ్.
నువ్వు బ్యాచులర్వేనా?
అవును సాబ్.
అబ్బో అస్సలొద్దు, ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్. రూములు ఇవ్వయ్యా.
ఉంది అని మీకి బోర్డు పెట్టారు కదా సాబ్.
మాకి బోర్డు పెట్టాము హై, మీకి రూము ఇవ్వము హై. అద్దె గిద్దె జాంతా నై, బుర్రా తిరకా పోరా బాయ్ పో.
తూ ఇన్సాన్ హై యా జాన్వర్ హై తేరీ తో.
హే అల్లా, మేరా అల్లుళ్ళు కిధర్ హై?
वो हाल करके छोड़ूंगा कि दुनिया थूकेगी तुझ पर। बहुत जान है तेरे हाथों में। ये हाथ लगाम पकड़ के घोड़े को बिठा देते। बहुत जान है हाथों में है। ये हाथ हमको दे दे ठाकुर। ये हाथ हमको दे ठाकुर।
ఎవరు? ఎక్కడ? ఏమైంది? అరే పారిపోదాం పదరా, రారా.
టీవీరా?
టీవీ వద్దే వద్దు, పదరా పారిపోదాం.
అబ్బా అది కాదురా, టీవీలో షోలే సినిమా చూసి దడుచుకున్నాను రా.
చీ నీ అబ్బా, కొట్టారంటే అనవసరంగా నువ్వు భయపడి మమ్మల్ని భయపెట్టావు కదరా దరిద్రుడా. రే రే నువ్వు మెట్లే ఎక్కలేవు, దీనిపైకి ఎలా ఎక్కావురా?
ఆటోమేటిక్ మహిమ, అంతా జీవి మహిమ. వాడు అరిచాడు, నేను ఎక్కేశా.
ఏడ్చావులే, కింది దిగా.
హలో, ఈ ఇల్లు మీదేనా?
మాదే. ఏం కావాలి?
ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా?
ఫిగర్ బాగుంది, లవరా?
కాదు సిస్టర్. చూసావా?
ఆ చూసాం.
ఎక్కడా?
ఇక్కడే.
ఎప్పుడు?
ఇప్పుడే.
చూపిస్తావా?
ఓ చూపిస్తాం.
ఏది చూపించు.
కళ్ళు కనపట్లేదా? ఫోటోలో ఇంత చక్కగా పోజిస్తే కనపట్లేదా?
ఏంట్రా జోకా?
సీరియస్.
అదే మాకు జోకులంటే నచ్చవు, అర్థమైందా?
మీరెవరు, రౌడీలా?
కాదురా, కేడీలం.
గణేష్ బీడీలేం కాదు.
చెప్పాం కదరా మాకు జోకులంటే నచ్చవని.
అరే వాడు కల్లో కనిపించి చంపడమే కాదురా, డైరెక్ట్ గా మనుషుల్ని పంపించాడు రా. చూడండి రా. రే ఇవాళ ఇద్దరు వచ్చారు, రేపు ముగ్గురు వస్తారు, ఆ తర్వాత నలుగురు వస్తారా మన పాడేలు మోయడానికి. తర్వాత తర్వాత మా తలరాతలు మార్చేకరాని కాళ్ళు మొక్కుతాను. ఆ మొక్క ఏదేదో ఇప్పుడే మొక్కరా, ఫ్యూచర్ లో మొక్కడానికి వాడికి కాళ్ళు ఉండవు, నీకు చేతులు ఉండవు.
నీ అబ్బా, అసలే టెన్షన్తో చూస్తుంటే నీ క్యాప్షన్ లేటరా. అర్జెంట్గా రూమ్ మారుద్దాం పదా. అరే టులెట్ బోర్డు రా.
రండిరా.
Excuse me sir.
Sir
Sir
ఎవరా మీరు? బ్యాచులర్లా?
అవును సార్, రూమ్ కావాలి. రెంట్ ఎంత?
రెంట్ సంగతి తర్వాత, ముందు లైన్లో నుంచోండి. లైన్లో నువ్వు పక్కబో పక్కబో, బయటికి. జిబ్బు కట్టి నిమ్మకాయలా ఉన్నావు. మీరు లైన్లో నుంచోండి. లైన్లో. కుర్రాళ్ళను చూస్తే షోలేలో అమితాబ్ బచ్చన్ ధర్మేంద్రలా ఉన్నారు. వీళ్ళు గనకైతే సూపర్ జోడీ.
సూపర్ జోడియా? అదేంటి సార్ అలా మాట్లాడతారు? మాకు కావాల్సింది రూమ్ సార్.
మీకు కావాల్సింది రూము, నాకు కావాల్సింది గురూము.
గ్రూమ్ అంటే పెళ్లి కొడుకు, మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి సార్?
కొన్ని ఫిట్టింగులట్టా ఉంటేనే గాని కొన్ని సెట్టింగులు కరెక్ట్గా కుదరవు. నువ్వేంట్రా మధ్యలో సోడాలో గోళీలాగా పోదరబా.
అవును సార్, సోడాలో గోళీ లాంటి ఎప్పటి నుంచో సెట్ అయిన వాళ్ళం సార్. సడన్ గా కట్ అవ్వడం అంటే కష్టం సార్.
నువ్వెందుకురా కట్ కావటం, నేను కట్ చేస్తాగా.
మరి రెంట్ ఎంత సార్?
రెంట్ ఏముందయ్యా, ఒక వెయ్యి వేసుకో.
సార్ వెయ్యి రూపాయలంటే కష్టం సార్.
ఉంగరం మీద చేది ఏడు వందల యాభై వేసుకో. వెంటనే జాయిన్ అయిపోండి, సామాన్లు తెచ్చుకోండి, పోండి పోండి.
ఎంత మంచివారు సార్ మీరు.
నా మంచితనం ఇప్పుడేం చూసా, ముందు ముందు ఇంకా చూస్తావు.
నాన్న ఒకసారి లోపలికి వస్తారా?
వస్తున్నానమ్మా, వెళ్ళండి అయ్యా, ఎఫ్ఐఆర్ రాశాను కదా, వెళ్ళండి.
Thank you sir, thank you.
అమ్మయ్యా, మొత్తానికి బుట్టలో వేశాను. ఇదేనయ్యా మీరుండబోయే గది.
రూమ్ చాలా అందంగా ఉంది, డెకరేషన్ కూడా సూపర్ గా ఉంది. ఎవరు చేశారు సార్?
ఇంకెవరు, నా ఇద్దరు కూతుళ్ళే. ఇల్లు ఓడవడం దగ్గర నుంచి ఇంటీరియర్ డెకరేషన్ వరకు వాళ్లతో సాటి వచ్చేవాళ్ళు ఈ ఏరియా మొత్తంలో లేరు.
వీడేంటి ఇంటి గురించి అడుగుతుంటే వీడి కూతురు గురించి చెప్తాడు?
నా కూతుళ్ళని చెప్పడం కాదు కానీ వాళ్ళిద్దరికిద్దరేనయ్యా. ఆ ఇద్దరిని ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. ఇదిగో అర్థమైందా? నా ఇద్దరు అమ్మాయిల్ని ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళు నిజంగా అదృష్టవంతులు.
మీ ఇద్దరు అమ్మాయిల్ని ఎవరు చేసుకుంటారో నాకు తెలుసు సార్.
ఎవరు ఎవరు ఎవరు?
ఇద్దరు అబ్బాయిలు.
ఇటువంటి జోకులేస్తేనే మీకు రూమ్ అద్దెకిచ్చేస్తా. ఇచ్చేసా. సామాన్లు సర్దుకోండి, సర్దుకోండి, సర్దుకోండి.
Thank you sir, thank you. ఈ లాఠీవాడి ఇంట్లో మనకి ఫుల్ సేఫ్టీరా.
మరి పండు పుష్పల సంగతి ఏంట్రా?
రై వాళ్ళ సంగతి వదిలేయండి. మీకో సామె చెప్పనా? తండ్రికి లేక తార్నాకలో తల్లి అని పళ్ళెం పెట్టి అడుక్కుంటుంటే కొడుకొచ్చి కాకతీయ హోటల్లో కోడి పలావ్ పెట్టించమని అడిగాడంట. అలా ఉంది మీరు చెప్పేది. ఏం చేస్తాం, వదిలేద్దాం.
ఏ వదిలేద్దామంటావేంట్రా, పాపం కదా.
రై నా కోపం తెప్పించకు.
పోరా.
ఒరేయ్, వాళ్ళని తెచ్చిపెట్టుకుంటే మన బతుకు ఫుట్పాత్ మీద బిస్తరే.
ఈ విషయం వాడితో చెప్పు.
రేయ్, వాళ్ళ ఒంటి కొట్టుకున్న అత్తరైన ఆరకముందే వాళ్ళని అనాథలు చేసేయడం తప్పు కదరా. అయినా పుష్ప నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంటే నా గుండె తరుక్కుపోతుందిరా.
నాకు మాత్రం నాలిక కొరుక్కున్నట్టు ఉంటుందిరా.
వీడొకడు.
సర్లేరా, నిండా మునిగిన తర్వాత చలేంటి, అలాగే తెచ్చిపెట్టుకుందాం.
అమ్మయ్యా, మొత్తానికి వీళ్ళని ఇక్కడ సెటిల్ చేసాంరా.
అవునరా.
రాజు, సూరి, రాజు,
చచ్చావురా బాబు.
రే ముందు వీళ్ళిద్దరిని దాచేయాలరా.
రారా, కిందికి దూర్రా,
తొందరగా
పుష్ప నువ్వు కూడా
నువ్వు రా, ఇలా రా మను. అరే దుప్పటి తీసుకో, తీసుకో, అలాగే.
లోపల పోరా.
ఏరి ఎక్కడ వాళ్ళిద్దరు ఎక్కడ?
ఎవరిద్దరు అంకుల్? ఓ సూరి రవినా? సూరి రవి అంకుల్.
ఏంట్రా?
ఏంటంకుల్?
ఆహా, యాక్టింగ్ బాగానే చేస్తున్నారే.
చ యాక్టింగ్లే ఉంది అంకుల్, అంతా డైరెక్షన్లో ఉంది. కానీ
జీవించొద్దు, జనం తంతారు.
మీరు తన్నకపోతే చాలు.
అదే పోలీస్ టిక్కుచ్చు కొడతా జోకులేసామంటే. ఏరి మీతో వచ్చిన అమ్మాయి అబ్బాయి ఏరి?
అంటే మీరు చూసేశారా?
నేను వాసన చూసి పసిగడతా.
అంటే మీరు కుక్క టైపా?
ఏంట్రావు నా మీద జోకులా?
అయ్యి బాబాయ్, బొద్దింకలు బొద్దింకలు.
వద్దంకులు.
అంకుల్ మీ ఇంట్లో హిట్లేదా?
ఇదిగో సీను మధ్యలో జట్లాగా వచ్చావు, ఎవరు నువ్వు?
అదే
పేరు పండు, తనకి మొగుడు మాకు యముడు.
మరి వీళ్ళకి ఫుడ్
మేమే. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెద్దలు కాదన్నారని మేమే పెళ్లి చేసాం. ఒంటరిగా వదిలేస్తే డేంజర్ అని మా దగ్గర పెట్టుకున్నాం. ఈ సంగతి చెప్తే మీరు.
ఆహా, నేనేమనుకుంటానంటే మీరు కంగారు పడ్డారు. Am I correct?
Correct sir.
మిమ్మల్ని చూస్తుంటే నాకు గర్వంగా ఉందయ్యా. ప్రేమించుకొని పెళ్లి చేసుకోలేక చచ్చిపోయే జంటలకు మీలాంటి నిజమైన ఫ్రెండ్స్ కావాలయ్యా. అప్పుడే ఈ దేశంలో ప్రేమకు ప్రేమికులకు నిజమైన స్వాతంత్రం లభించినట్టు.
అంటే మీరిప్పుడు వీళ్ళిద్దరిని పొమ్మనరు కదా సార్?
చచ్చిన అన్నం. ఎందుకంటే ట్యాంక్ బండు పక్కన రూపాయి పల్లీలు కొనుక్కొని రోజంతా తింటూ టైం పాస్ కోసం ప్రేమించుకోవడం వేరు, ప్రేమ కోసం తల్లిదండ్రులను ఎదిరించి స్నేహితుల సాయంతో పెళ్లి చేసుకోవడం వేరు. ఫ్రెండ్స్ అంటే మీలా ఉండాలయ్యా. Wish you happy married life.
thank you sir.
God bless you.
Thanks uncle.
<laughs> ఇదిగో మీరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు కదా.
అంత అదృష్టం మాకు ఉండాలి కదా సార్.
వెతుక్కోవాలి కానీ అదృష్టం మన వెనకే ఉంటుందయ్యా. అంతెందుకు, మీ రూమ్ కిందే ఉండొచ్చు, అసలు ఆ మాటకు వస్తే మా ఇంట్లోనే ఉండొచ్చు. Note this point. <laughs> Bye, see you.
Bye sir.
Bye, thank you sir.
Thanks రా బాబు, మీతో నన్ను కలపలేదు. అయినా మన ఫేస్ తగ్గట్టు ఫిగర్ ఆంధ్రాలో ఎక్కడుంటుంది? ఏ ఆఫ్రికాలోనో అండమాన్ దీవుల్లోనో ఉంటుంది. ఎందుకంటే కలర్ తక్కువ మచ్చలు ఎక్కువ కదా.
కరెక్టే.
ప్రియా, నిన్ను ప్రేమించటమే నా క్రియ, నీకు రాదా నా మీద దయ. మనిద్దరి మధ్యలో మీ అన్నయ్య అయ్యాడు కొరకరాని కొయ్య, అడ్డొస్తే వాడి పెళ్ళాం ముండ మొయ్య. నువ్వు కాదంటే తప్పుతుంది నా గుండె లయ. చూసావా నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, నువ్వే నన్ను అర్థం చేసుకోవటం లేదు. అర్థం చేసుకోవా ప్లీజ్.
కిరణ్, రే కిరణ్, యాదిగాడు పైసలు ఇచ్చిండా?
సాబ్. లేదు సాబ్, రేపిస్తానన్నాడు.
ఏం మజాక్ చేస్తున్నాడా సాలేగాడు? మనకిట్లా పైసలు పుకట్టుకొస్తున్నాయి అనుకున్నాడా? వడ్డీ పైసలు రేపు కట్టలేదనుకో సలగాడిని చెడ్డీ ఇప్పి కొడతా అని చెప్పు.
జీ సాబ్.
బద్మాష్, పైసలు కనుక రేపు వసూలు కాలేదనుకో ముందు నిన్నుదంతా వన్ చెండలు తీసైనా పర్వాలేదు, పైసలు వసూలు చేయి. ఏంది ఆ సమజైందా? లేకపోతే ఇంట్లోకెళ్ళి మొత్తం సామాన్ ఎత్తుకరా.
సాబ్.
చెల్లెలేదురా. ఏందమ్మా ఆకాశం దిక్కు చూస్తున్నావు? అన్నం తిన్నావా?
లేదు, ఆ పావురం చూడన్నయ్య ఎంత ముద్దుగా ఉందో.
నీకు పసందైందా?
చాలా.
ప్రియా, ప్రియమ్మ.
ఆ వస్తున్నా. ఏంటన్నయ్య స్మెల్ చాలా బాగుంది. ఇదేంటి ఫ్రై వెరైటీగా ఉంది?
తింటే ఇంకా బాగుంటది.
చెప్తే కదా తినేది.
నీకు ఇష్టమైన కబూతర్ మాంసం వండించిన తినమ్మా.
ఆ పావురం ఫ్రైయా?
నువ్వు అడిగినావు కదా.
ఛా, నేను అడిగింది పంజరంలో పెట్టుకుని పెంచుకోవడానికి, పళ్ళెంలో పెట్టుకుని తినడానికి కాదు.
ఛా, సారీ అమ్మా, నువ్వు తిననీకి అడిగినావు అనుకున్నా.
ఏంటి అనుకునేది? అయినా అంత ముద్దుగా ఉన్న పావురాన్ని ఎలా చంపబుద్దయిందన్నయ్య?
నువ్వు అడిగేది నేల మీద తిరిగేదిదైనా గాల్లో ఎగిరేదిదైనా తెచ్చియకపోతే అన్నయ్య మనసు ఊకోదమ్మా.
దీన్ని ప్రేమ అనరు, పిచ్చి ప్రేమ అంటారు.
ప్లీజ్ కూసోమ్మా, కూసో. చెల్లెమ్మా, కోపం వచ్చిందా? ఇంకెప్పుడు గిట్ల నీకు ఇష్టం లేని పని చేయనమ్మా, సరేనా?
సర్లే.
అది మా చెల్లెప్పుడు గిట్ల నవ్వుతూనే ఉండాలి. కిరణ్ చెల్లెని కాలేజీ కాడ దింపిరా.
సాబ్,
పోయిరా.
బాయ్ అన్నయ్య.
ఎవరు లేరు, నేనే.
ఇంత పొద్దున్నే కళ్ళు మూసుకోపోయి మా కాళ్ళు తొక్కుకుంటా వెళ్ళే కర్మ ఏం పట్టిందిరా నీకు?
నీ అబ్బా
మంచి నిద్ర పాడు చేశాడు.
ఏమండి, నీళ్లు తెస్తున్నారా?
ఆ తెస్తున్నా పుష్ప. పుష్ప, స్నానానికి నీళ్లు తెమ్మందరా.
దరిద్రుడా, దున్నపోతులా ఒళ్ళు పెంచావు, నీళ్లు తెచ్చుకోలేవా?
ఆ ఈ ఇంటి వాండర్ గారికి పెళ్ళైన వాళ్ళు పనికిరారంట్రా. నీళ్ళకెళ్తే నువ్వెందుకు వచ్చావు? రాజు గారిని సూర్య గారిని పంపించమన్నాడు రా. తెచ్చిపెట్టండి రా.
ఇంట్లో చేరేటప్పుడే డౌట్ వచ్చిందిరా, వాడేదో చెయ్యబోతున్నాడని. రాజు నువ్వు వెళ్ళమ్మా.
ఏమండి, నీళ్లు తెస్తున్నారా లేదా?
ఆ తెస్తున్నా.
బతుకుచ్చాడా?
ఏం కావాలండి?
నీళ్లు రావట్లేదండి.
ఫ్యూజ్ కానీ పోయిందేమోనండి.
అయితే వేద్దాం పదండి. కేకే గారు మీ నాన్నగారండి?
అవునండి.
మీ పేరేంటండి?
గౌరీ అండి.
మీకు పెళ్ళయిందా అండి?
కాలేదండి. ఫ్యూజ్ అదేనండి.
స్టూల్ ఉందా అండి?
తెస్తానుండండి.
చస్తున్న ఈ పండుగడితో ఈ కేకే గడికి పెళ్ళైనోళ్ళు పనికిరారంట. అందుకే కాబులు వీళ్ళ బాబు లవ్ గురించి రాత్రి అంత లెక్చర్ ఇచ్చాడు.
అమ్మయ్యా, నా భారం దిగింది, వాడి మీద పడింది.
ఏమండి, మీరు ఇంకా నీళ్ళకి వెళ్ళలేదా?
రే నువ్వైనా.
చీ, నీ అబ్బ సిగ్గులేదురా. రే రాజుగా, ఈ రాజుగాడు ఎక్కడ తెచ్చాడో చంపేస్తున్నారు కదరా.
అయ్య బాబోయ్.